Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు. కొండేపి మండలం పెట్లూరు గ్రామంలోని ఎస్సీ కులస్తులు ఇంటి పట్టాలు మంజూరు చేయాలని ఒంగోలు ఆర్డీఓను ఈ ఉదయం కలిశారు. వినతి పత్రం సమర్పించారు. త్వరితగతిన ఇంటి పట్టాలు మంజూరు చేయాలని ఒంగోలు ఆర్డీఓకు విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో పెట్లూరు గ్రామస్తులు భారీగా పాల్గొని ఆర్డీఓకు తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఒంగోలు ఆర్డీఓ స్పందిస్తూ చట్టపరమైన చర్యలు తీసుకుని త్వరలోనే ఇంటి పట్టాలు మంజూరు చేస్తామని పెట్లూరు గ్రామస్తులకు హామీ ఇచ్చారు. Focused Ganga news, Ongole RDO office.
మా దగ్గర డబ్బు బలం ఉంది, మా దగ్గర డబ్బు బలగం ఉంది, మా దగ్గర బలగం ఉంది, మేము కమ్మవారి, మీరు మాలోళ్ళు, మీరు ఏం చేయగలరు అది ఇది అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. మేము ఇళ్ళ కాలనీ కావాలని తలా సెంటు రెండు రెండు సెంట్లు కట్టుకొని ఇళ్ళ నిర్మాణం చేసుకున్నాం. 50 తలా 20,000 20,000 వేసుకొని తలా ఇల్లులు కట్టుకొని ఉంటే వాటిని జేసీబీలు పెట్టి టాటర్లు పెట్టి కూల్చేస్తాం అది ఇది అని చెప్తే ఒకరోజు నైట్ నేను 10 గంటల నుంచి తెల్లారి 3 గంటల దాకా అక్కడే నిద్రపోయి అక్కడే ఆ నైట్ అంతా అక్కడే ఉన్నాం మేము.
కొండేపు మండలం పెట్లూరు గ్రామం సార్. ఎస్సీ కులానికి చెందిన మాల కులానికి చెందిన వారిని మేము 15 సంవత్సరాల నుంచి భూమి పోరాటం చేస్తానే ఉన్నాము. భూమి కోసం, ఇళ్ల పట్టాల కోసం. చింతతోపులో సగం చింతతోపుని మాలపల్లికి ఇచ్చున్నారు. సగం చింతతోపు మాకు తెలియకుండా ఎంఆర్ఓ గారి చేత రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు దొంగ పట్టాని. అది క్యాన్సిల్ చేసి మాకు అందరికీ కాలనీలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని ఆర్డీఓ గారిని మేము కోరడానికి వచ్చాము. వాళ్ళు సానుకూలంగా స్పందించి మాకు న్యాయం చేస్తామని మాకు హామీ ఇచ్చారు. క్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు వాళ్ళు. ఆ రిజిస్ట్రేషన్ తొలగించి మాకు న్యాయం చేయాలని మేము అందరం 100-150 మంది ఇల్లు కట్టుకొని అక్కడ జీవించాలని మేము అందరం ఏర్పాటు చేసుకొని ఉన్నాము.
శివయ్యని, నేను పెట్లూరు.
పెట్లూరు అయితే ఎస్సీ కాలనీ వాళ్ళం మేము. మా పక్కన ఇల్లు కట్టుకున్నాం. నన్ను వచ్చి ఏం బీగుతారా మీరు అని చెప్పాను. ఈ విధంగా మాట్లాడాలి, నేను అదురుపోయి వెళ్ళిపోయి ఇంటికి. లేకపోతే ఇల్లు అయినా పడదెంగుతారు రేకు రే అని వచ్చి ఈ విధంగా మాట్లాడాడు అని చెప్పాను. నేను ఎదురు తిరగలేక మేము పక్క తప్పుకొని వెళ్ళిపోయాం బాబు. అది జరిగింది.
అయ్యా మాది మాలపల్లి. ఇప్పుడు మేము ఎన్నో సంవత్సరాలుగా 23 సంవత్సరాలుగా అందరం ఇబ్బందులు పడుతున్నాము. ఒక్కొక్కరి ఇంట్లో నలుగురు ఐదుగురు ఉండము, కోడలు చూడట్లేదు, ముసలోళ్ళకి కొడుకులకి అందరికీ ఇరుకు ఇబ్బంది అయ్యి మేము తోపులో ఇల్లు కట్టుకొని పోయాము. పోతే వాళ్ళందరూ వచ్చి మీకు ఏడం తేడా మా పట్టా భూమి అని చెప్పి మనుషులు కొక్కులేర్లు వచ్చి పడేస్తామని చెప్పి మమ్మల్ని భయపెట్టి మా పిల్లల తల్లులను అందరినీ తరుముకోవడము, మేము తెల్లారిపోయి గుడిసెలు కట్టుకోవడము, ఆ రకంగా చేసుకుంటున్నాం అయ్యా. ఈ రోజు కాదు, ఎప్పుడు 23 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది. ఆయన ఎవరో ఎంఆర్ఓ సింగారావు అంట, ఆయన పట్టా చేయించాడు మాకు అని చెబుతాండ్రు. ఆయన మటుకు చర్య తీసుకొని మా భూములు మాకు ఇప్పించండి అయ్యా, తలా ఒక గుడిసే మేము వేసుకునేది, మాకు తల్లులకు పిల్లలకి ఇబ్బంది ఇరుకయ్యి మేము అల్లాడిపోతున్నాం. ఎవరు ఆడవాళ్ళ మగవాళ్ళం పోయినా వాళ్ళని నెట్టి ఇటము, కొట్టని రావటము, భయపెట్టడము, ఆడవాళ్ళు నలుగురు కానొస్తే తరుముకోవడము అటు చేస్తాను అయ్యా. మేము తట్టుకోలేక కలెక్టర్ గారికి విన్నవించుకుందాము, ఈ డిఎస్పి గారికి చెబుదాము, ఆయన అందరికాడికి తిరుగుతా ఉన్నాం మేము సార్. అది.
ఆ ముగ్గురు వ్యక్తులు కొక్కులేరు తీసుకొచ్చి పడేస్తాము, మిమ్మల్ని ఎవరు ఏం చేస్తారు, మిమ్మల్ని కొట్టడానికి వస్తాము, మీరు చెప్పుకోపోండి, స్టేషన్కి పోండి, కోర్టుకి పోండి, కలెక్టర్ కాడికి పోండి, జడ్జీల కాడికి పోండి, అందరూ మా యాదనలో ఉన్నారు, మీ యాదనలో ఎవరు లేరు, మీరు చెప్పుకోపోండి అంటున్నారు సార్, బెదిరిస్తున్నారు.
అడుగు అడుగు.
మేము పోతున్నాం, చూస్తున్నాం, వస్తున్నాం, చూస్తున్నాం, వస్తున్నాం, వాళ్ళకి భయపడి వెళ్ళాక వస్తున్నాం సార్ మేము. మరి ఏం చేస్తారో చేయండి సార్, మీరు న్యాయం చేయండి సార్.
మా ప్రభుత్వం గెలిచినా కూడా మేమేం చేయలేకపోతున్నాం.
2008 నుంచి వాళ్ళ ప్రభుత్వం అట్ట చేశారు, ఈ ప్రభుత్వం అట్ట చేస్తున్నారు.
ఆ,
ఏ ప్రభుత్వం వచ్చినా మాకు వాళ్ళకి మాకు ఎదురు లేదు, మాకు ఎదురు లేదు అన్నట్టుగా చేస్తున్నారు సార్ వాళ్ళు.
వాళ్ళకి వెళ్ళాడు.
మరి మీరు ఏం చేస్తారు, మాకు న్యాయం చేయండి సార్, న్యాయం చేయాలి. మాకు ఇల్లు కూడా వాళ్ళ పక్షమే ఉంటున్నారు, వాళ్ళ పక్షమే మాట్లాడుతున్నారు.
మా పక్క ఎవరు మాట్లాడుతున్నారు.
ఎవరికో చెప్పుకోండి అని వాళ్ళ అధికారులైనా వాళ్ళ పక్కే మాట్లాడతారు సార్, మా పక్క మాట్లాడతారు సార్.
2019లో గెలిచిన దాన్ని కూడా మాకేం సంతోషం లేక ఇవ్వట్లేదు సార్.
మాకు అసలు మాట్లాడటానికి అవకాశం ఇవ్వట్లేదు సార్, వాళ్ళు అవకాశం ఇవ్వట్లేదు. అసలు వేసుకున్న గుడిసెలు కూడా రూములు కూడా పడగొట్టుకున్నాం, 30,000 40,000 పెట్టి ఖర్చు పెట్టి కొట్టుకున్నాం సార్. అవి కూడా కూల కొడుతున్నారు సార్, కూల కొడుతున్నారు, బెదిరిస్తున్నారు సార్. అలా మాది గొడవని అధికారం ఇవ్వట్లేదు. ఆ అధికారం మాకు ఇవ్వండి సార్, ఇప్పుడు మేమేమి చేసుకుంటాం, ఇస్తారే ఆ నమ్మకంతో మేము ధైర్యంగా వచ్చాం సార్ మేము ఇక్కడికి.
మీరు ఇస్తారని ఇక్కడికి వచ్చాం సార్.
మీరే న్యాయం చేయండి, మాకు అది కావాలి సార్. మాకు మీరు ఇల్లు ఇచ్చినప్పుడు మేము సంతోషంగా ఇల్లు కట్టుకొని ఇంట్లో ఇళ్ళ ఉంటాం సార్, మీ పేరు చెప్పుకొని.
ఇంట్లో ముగ్గురు నాలుగు కాపురాలు ఉన్నాయి, మాకు ఇల్లు లేవు. 2083 నుంచి మేము ఇళ్ళ కోసం పోరాటం చేస్తూ ఉన్నాము. అప్పటి నుంచి జరిగి 2012లో మళ్ళీ పోరాటం చేసాము. ఎన్ని చేసినా ఏం చెందినా మా ఇళ్ళ కోసమని మేము పోతే వాళ్ళు మమ్మల్ని భయభ్రాంతులను చేసి ఎదిరించి జేసీబీలు పెట్టి కూల్చేస్తామని మమ్మల్ని భయభ్రాంతులను చేస్తున్నాము. దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని పోలీసు వారిని కోరుకుంటున్నాం.
పెట్లూరు సుగుణమ్మ, ఆర్తర్ సుగుణమ్మ. మాకు ఇల్లు కావాలి సార్. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నాం సార్. మేము ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నాము. ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాం సార్. మాకేం ఫలితం లేదు సార్. మాకు ఇప్పుడు మేము స్థలం లేకపోతే మమ్మల్ని తరిమేస్తున్నారు సార్. మాకు మా ఇల్లు కొరవటానికి వచ్చారు. కొరవటానికి వస్తే బాబు కళ్ళు నైట్ నిద్ర లేకుండా ఉంటున్నాం సార్.
నైట్ నిద్ర లేకుండా
మేము అక్కడే ఉంటున్నాం. మళ్ళీ తరువుకుంటున్నారు మీ ఇల్లు. ఇంకా పొద్దున కూడా సాటింపు వేశారు సార్.
నా పేరు మనోహరి, పెట్లూరు మాది. మా ఇంట్లో మేము 4 కాపురాలు ఉన్నాం సార్. మాకు ఇల్లులు లేవు. మాకు 2008లో నుంచి చేస్తున్నాం సార్ పోరాటం అది. మేము చాలా సార్లు తిరిగాము సార్, కలెక్టర్ ఆఫీస్ చుట్టూరు తిరిగాం, ఎంఆర్ చుట్టూరు తిరిగాము సార్. మేము మాకు ఇల్లులు లేవు సార్. మాకు ఇల్లులు కావాలి సార్.
మాకు ఇళ్ళ స్థలాలు లేవు.
మేము ఇళ్ల స్థలాల కోసం మేము పోరాడుతున్నాం సార్. 28 నుంచి పోరాడుతున్నాం సార్. ఇప్పుడు కూడా మమ్మల్ని ఎవరు తెలుసుకోలేదు. ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు కొడుకులు ఉన్నారు. తల్లులు కాడనే ఒదుక్కోవాల్సి వస్తున్నారు వాళ్ళు. పక్కన చీరలు కడుతున్నారు అడ్డం కొడుకులకి, అమ్మకి కొడుకులకి చీరలు అడ్డం కట్టుకుంటున్నారు. ఆ పరిస్థితి అయింది సార్. మాకు ఎవరు న్యాయం చేయట్లేదు.
ఇంట్లో పోయి 3 ఇంటి దాకా ఉంటున్నాం సార్. అట్లా అక్కడ కాపలా ఉంటున్నాము. వాళ్ళు ఇట్లా పడేస్తారని భయంతో ఉంటున్నాము. మరి 2014లో వాళ్ళకి ఉన్నట్టు మాకు లేదు సార్. వాళ్ళు గెలిచిన పాటికే పోయి కుక్కలేరు అన్ని పడేశారు కదా. మేము అట్లా పడేయలేదు కదా సార్. మాకుంది కాబట్టి మేము వచ్చి వేసుకున్నాం. ఉన్న వాటిల్లో పడేయాలని వస్తున్నారు సార్. మేము అక్కడ కాపలు వేసుకున్నాం. వాళ్ళ రౌడీ సీట్లు మేము ఏటికి మాట్లాడలేము సార్. మేము అందుకని లాయర్ గారిని కలిసి మాట్లాడాలని మాకు సాయం చేస్తారని వచ్చాం సార్. మాకు ఒక్కొక్క ఇంట్లో 3 4 కాపురాలు ఉన్నాయి. మాకైతే ఇల్లు లేవు సార్. మాకు ఇల్లు కావాలని వచ్చాము. మా బాధ చెప్పుకోవడానికి వచ్చాము. అవి పడేస్తున్నారు, వాళ్ళు ఉంచుకుంటున్నారు సార్. వాళ్ళకు 2014లో ఉన్నట్టు మాకు లేదా సార్. వాళ్ళు కొక్కులేరు పెట్టి అన్నీ వేసుకొని పొలాలు అన్నీ వేసుకున్నారు. మేము వేసుకుంటే మాకు ఎవరిని రానిట్లేదు. జేసీబీ పెట్టి చంపేస్తాం రౌడీ వాళ్ళు వచ్చారు సార్. ఇటు 3 రోజుల నుంచి ఎట్లా జరుగుతుంది. ఈరోజు సాటింపు కూడా వేయించారు, ఎవరు లేరని. వాళ్ళకున్నట్టు మాకు ఉండదా సార్? మేము కూడా వెళ్ళగలం.